అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Congress పార్టీకి సంబంధించిన మంత్రులు ఉన్నారు. సో పద్దెనిమిది నెలలు పూర్తయిపోయింది Congress గవర్నమెంటు. ఓవైపు ఢిల్లీలో ముఖ్యమంత్రి Revanth Reddy రాహుల్ గాంధీకి మా పరిపాలన చాలా అద్భుతంగా ఉన్నది, పబ్లిక్ మొత్తం మా Congress వైపే చూస్తూ ఉన్నారు, లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఏ ఎలక్షన్ అయినా సరే మాకే ఫేవర్ ఉంటుంది, BRS పని అయిపోయింది, BRS అసలు లేచేటటువంటి పరిస్థితి కూడా లేదు, ప్రతిపక్షం కూడా కోల్పోయినారు, మళ్ళీ రేపటి రోజు ముప్పై తొమ్మిది సీట్లలో kcr కు పదొస్తాయో రావో అని చెప్పి రాహుల్ గాంధీకి Revanth Reddy ఢిల్లీలో కూడా చెప్తున్నాడట. తర్వాత మొన్న జరిగినటువంటి కులగణనకు సంబంధించినటువంటి మీటింగ్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించిన మీటింగ్ Revanth Reddy పెట్టిండు ఢిల్లీలో. ఆ మీటింగ్కి సోనియా గాంధీని ఇన్వైట్ చేస్తే సోనియా గాంధీ రాలే. ఆఖరికి సోనియా గాంధీ నేను రాలేకపోతున్నా అని రాసినటువంటి లేఖను పట్టుకొని లైఫ్ టైం అచీవ్మెంటు, నాకు పెద్ద అవార్డు, నేను ఇక ఫ్రేమ్ తీసుకొని నా ఇంట్లో పెట్టుకుంటా అనేటటువంటి తరహాలో ముఖ్యమంత్రి Revanth Reddy గారు మాట్లాడినారు. తర్వాత Revanth Reddy రకరకాలుగా కేసీ వేణుగోపాల్కి, మల్లికార్జున ఖర్గేకి చెప్తూనే వచ్చిందట, చాలా బాగుంది సార్ మా ప్రభుత్వం, మా గవర్నమెంట్ అద్భుతంగా ఉంది, మా ఎమ్మెల్యేలు మొత్తం గ్రౌండ్లో తిరుగుతూ ఉన్నారు, మా మంత్రుల పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది, జనాలు మాకు బాగా పాజిటివ్గా ఉన్నారని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy చాలాసార్లు ఢిల్లీలో చెప్పిండు. తర్వాత రాహుల్ గాంధీ నమ్మలేదో ఏమో Revanth రెడ్డిని డైరెక్ట్ ఇప్పుడు మీనాక్షి నటరాజన్ని గ్రౌండ్లోకి దింపిండు. మీనాక్షి నటరాజన్ ఈ నెల ముప్పై ఒకటో తారీఖు నుండి ఐదారో తారీఖు దాకా దాదాపు వారం రోజుల దాకా మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తున్నారు. దాదాపు ఏడు ఎనిమిది కాన్స్టిట్యున్సీస్లలో, అది కూడా ఏదైతే పల్లెటూరుకి సంబంధించినటువంటి వాతావరణం ఉంటుందో, తర్వాత ప్రజలు ఎక్కడైతే ఎక్కువ పంట పండించేటటువంటి వాళ్ళు ఉంటారో రైతులు, తర్వాత లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే ఉంటే గట్టిగా వర్షాలు పడితే మునిగిపోయేటటువంటి లోతట్టు ప్రాంతాలలో ఇప్పుడు మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేయబోతున్నారు. ఆ పాదయాత్ర గల కారణం ఏంటంటే ఆ పాదయాత్రతో మీనాక్షి నటరాజన్ Congress గవర్నమెంట్లో ఎట్లా ఉంది పరిస్థితి ఏందనేది తెలుసుకొని ఆ తర్వాత మీనాక్షి నటరాజన్ గారు ఆ సర్వే రిపోర్ట్ని ఢిల్లీకి పంపించేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక వార్త. తర్వాత ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో Congress ప్రభుత్వం పైన రైతులు వ్యతిరేకంగానే ఉన్నారు, మహిళలు వ్యతిరేకంగానే ఉన్నారు, తర్వాత వృద్ధులు వ్యతిరేకంగా ఉన్నారు, నిరుద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారు, కొంతమంది ప్రభుత్వ అధికారులకు జీతాలు వచ్చినా కూడా టీఏలు డిఏలు వచ్చేటటువంటి పరిస్థితి లేదు, పెన్షన్లు వచ్చేటటువంటి పరిస్థితి లేదు, వాళ్ళకు పోవాల్సినటువంటి బెనిఫిట్స్ పోయేటటువంటి పరిస్థితి లేదు, రకరకాల అంశాలు తెరపైకి వస్తున్నాయి. అసలు Congress గవర్నమెంట్ ఈ పద్దెనిమిది నెలల్లో జనాలు ఆ గవర్నమెంట్ ఏమనుకుంటున్నారు, అసలు ఆ గవర్నమెంట్ పైన జనాలు పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా? ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, Revanth Reddy ఎప్పుడో పెట్టాల్సినటువంటి ఎలక్షన్స్ ఇప్పటిదాకా పెట్టలే. పెట్టకపోవడానికి గల కారణం ఏంటంటే ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆ వ్యతిరేకత ఎందుకు వచ్చింది, ఆ వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంది, దేనికోసం ఆ వ్యతిరేకత వచ్చింది? Revanth Reddy ఏమో ఆరు గ్యారంటీలలో దాదాపు రెండు మూడు హామీలు ఇచ్చేసినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం, రైతు భరోసా సక్సెస్ మీట్ పెట్టుకున్నారు, రుణమాఫీ సక్సెస్ మీట్ పెట్టుకున్నారు. మొన్న రాహుల్ గాంధీని పిలిచిండు తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన పంపిణీ కార్యక్రమాన్ని పిలిస్తే ఆయన రాలే.
ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి Revanth Reddy చేస్తూనే ఉన్నాడు. తర్వాత ఈ మధ్యకాలం రోడ్లు వేపిస్తున్నాం, సీసీ రోడ్లు శాంక్షన్ అయినాయి, లేకపోతే ఇంకేదో చేస్తున్నాం అని చెప్పి కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఎన్ని మాట్లాడినా కూడా మరి Congress ప్రభుత్వం పైన పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా, అసలు ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. లోకల్ బాడీ ఎలక్షన్లో Congress గవర్నమెంట్ పైన జనాల ఒపీనియన్ ఏంది? ఇప్పుడున్నటువంటి సినారియోలో ఇప్పుడున్నటువంటి సినారియోలో పబ్లిక్ ఏమనుకుంటా ఉన్నారు? BRS గ్రాఫ్ తగ్గిందా పెరిగిందా? Congress ప్రభుత్వం గ్రాఫ్ తగ్గిందా పెరిగిందా? ఎప్పుడైతే రైతు భరోసా సక్సెస్ అన్నాక, తర్వాత రుణమాఫీ సక్సెస్ అన్నాక, కొత్త రేషన్ కార్డులు పంపిణీ అన్నప్పుడు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చే నెల ఇస్తామని చెప్తా ఉన్నారు, ఎలక్షన్ అయిపోతూ ఇస్తామని చెప్పి రకరకాలుగా మాట్లాడుతుంది Congress గవర్నమెంట్. కాబట్టి ఎట్లా ఉంది పరిస్థితి ఒకసారి చూద్దాం. మన దగ్గర చాణక్య స్ట్రాటజిస్ట్ ముఖేష్ అన్న ఉన్నారు. ముఖేష్ అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముఖేష్ అన్న ఒక్కసారి వస్తే సో ముఖేష్ అన్నతో డిస్కస్ చేద్దాం. ముఖేష్ అన్న చాలా సార్లు మనకు సర్వేలు ఇచ్చిండు. అసెంబ్లీ ఎన్నికలు కానివ్వండి, పార్లమెంట్ ఎన్నికలు కానివ్వండి, నేను చాలాసార్లు చాణక్య స్ట్రాటజీస్కి సంబంధించిన సర్వేని పొగుడుతూనే వచ్చిన. పొగడడానికి గల కారణం ఏంటంటే రియాలిటీ ఉంటుంది. ఎవ్వరు ఎంత ఇబ్బంది పెట్టినా ఆయనను ఆయన రియాలిటీలోనే ఉంటాడు. చాలామంది ముఖేష్ అన్నకి చెప్తా ఉంటారు మా మీద పాజిటివ్, వీళ్ళ మీద నెగిటివ్ అన్నా కూడా ఆయన ఎక్కడ కూడా ఏ పార్టీకి కూడా ఆయన వాళ్ళు పాజిటివ్ ఇచ్చేటటువంటి వ్యక్తి కాదు. గ్రౌండ్ రియాలిటీని చూసి ఆ సర్వేని తెరపైకి తీసుకొచ్చేటటువంటి వ్యక్తి. చాణక్య స్ట్రాటజీస్కి సంబంధించినటువంటి సర్వేలు మీరు కొట్టినా కూడా యూట్యూబ్లో కోకోలమైనటువంటి వీడియోలు ఉంటాయి, అద్భుతమైనటువంటి వీడియోలు ఉంటాయి. అసెంబ్లీ ఎన్నికలలో చాణక్య స్ట్రాటజీస్ కూడా చెప్పినారు, ఖచ్చితంగా ఈసారి BRS కి కొంత ఇబ్బంది కావచ్చు, Congress అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. తర్వాత పార్లమెంట్లో కూడా BRS కి ఇబ్బంది కావచ్చు, Congress కి కొంత ఫేవర్ వస్తూ ఉంది, Bjp కూడా ఈసారి సత్తా చూపించేటటువంటి అవకాశం ఉందంటూ కూడా చాణక్య స్ట్రాటజీకి సంబంధించి ముఖేష్ అన్న పలుసార్లు వీడియోలలో చెప్తూ వచ్చిండు. సో ఇప్పుడు గ్రౌండ్ రియాలిటీ ఏందనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన నమస్తే. So ground reality, local body elections ఉన్నాయి.
నమస్తే Tirupati. అవును.
Revanth Reddy ఈడికే బాగా లేట్ చేసిండు.
అవును.
సర్పంచ్లేమో మా బిల్లులు లేవు, మా బిల్లులు లేడు ఉన్నాయని చెప్పి వాళ్ళ పోరాటం వాళ్ళు చేస్తూ ఉన్నారు.
అవును.
ఆఖరికి సెక్రటేరియట్ దగ్గరకు వచ్చి మొత్తం బట్టలు ఇప్పి వాళ్ళు అక్కడ కూర్చొని ధర్నా చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం.
ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పటికిప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో Congress గవర్నమెంట్ పైన ఇంకా పాజిటివ్ ఉందా, అదే నెగిటివ్ కంటిన్యూ అవుతుందా, లేకపోతే BRS పైన కొంత పాజిటివ్ వచ్చిందనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది.
ఎగ్జాక్ట్లీ.
BRS పైన ఏమైనా పాజిటివ్ వచ్చిందా అన్న? సేమ్ అట్లనే ఉన్నారా?
మంచి క్వశ్చన్ అడిగారు తిరుపతి. రేపు యాక్చువల్గా మన హైకోర్టు కూడా తీర్పు రిజర్వ్ చేసిన మాట చూసినాం. రేపు సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేస్తానని తెలంగాణ గవర్నమెంట్ కూడా హైకోర్టు చెప్పడం జరిగింది. ఈ క్రమంలో ఏంటంటే ఈ రిజర్వేషన్ల గొడవ కొంచెం అటు ఇటు జరుగుతుంది. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అనేది అన్ని తీసుకుని వచ్చి రావడం జరిగింది. అయితే బిఫోర్ that ఈ ఎలక్షన్స్ పక్కన పెడితే అసలు Congress పార్టీ పరిస్థితి గ్రౌండ్లో ఏందని ఒకసారి మనం డిస్కస్ చేసుకున్నాక ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఒకసారి మనం వెళ్దాం.
ఓకే.
అయితే మనకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు మనకు కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది, అది అందరికీ తెలిసిన విషయం. నవంబర్ ముప్పై ఎలక్షన్స్ అయిపోయింది. ఆ రోజు మనం అంటే ఆల్మోస్ట్ తెలంగాణ ప్రజలందరూ కూడా మార్పు రావాలి, Congress కావాలని ఒక ఉద్దేశంతో పది సంవత్సరాలు kcr ప్రభుత్వ పాలన చూసిన తర్వాత ఒకసారి మార్చొద్దాం అనే ఉద్దేశంతో Congress పార్టీకి మూకుమ్మడిగా ఓట్లేసి రూరల్ ప్రజలంతా గ్రామాల్లో, హైదరాబాద్ మినహాయిస్తే రూరల్ ప్రజలంతా కూడా ఓట్లేసి గెలిపించుకోవడం ఆ రోజు చూసాం. అయితే గెలిచిన తర్వాత ఏదైతే ఆరు గ్యారెంటీలు, డిక్లరేషన్స్, అంటే ప్రియాంక గాంధీ గారి డిక్లరేషన్, రాహుల్ గాంధీ గారి డిక్లరేషన్, Revanth Reddy గారి డిక్లరేషన్, ఇలా ఒక్కొక్కరు డిక్లరేషన్స్ తర్వాత మళ్ళీ ఆరు గ్యారెంటీలు అని సపరేట్గా పెట్టి గవర్నమెంట్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ ఇంప్లిమెంటేషన్ ఆరు ఆరు గ్యారెంటీల ఇంప్లిమెంటేషన్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయిందని క్లియర్గా చెప్పుకోవచ్చు. ఒకే ఒక్క రెండు పథకాలు తప్ప. ఒకటి ఏంటంటే ఒక ఇందిరమ్మ ఇల్లు ఈ మధ్యన మూడు వేల ఐదు వందల యూనిట్ల చొప్పున ప్రతి నియోజకవర్గంలో ఇస్తూ పోతున్నారు. ఆ ఇందిరమ్మ ఇల్లులో కూడా ఉత్తర తెలంగాణలో కంపేర్ చేస్తే, ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ రెండు చూస్తే ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ ఇటు సైడ్ అయితే కొంచెం లబ్ధిదారులకు ఎవరైతే రియల్గా పూర్ ఫ్యామిలీస్ ఉన్నాయో అటు ఇవ్వడం జరిగింది. కానీ నిజామాబాద్, ఆదిలాబాద్ సైడ్ ఏంటంటే కొంచెం కమిషన్స్, ఇందులో కూడా ఇచ్చే ఐదు లక్షలు కూడా ఒక యాభై వేలు కమిషన్స్ తీసుకొని ఇస్తున్నట్టు కూడా కొన్ని ప్ర ప్రజల్లో నుంచి మనం వార్తలు వినాల్సి వచ్చింది. అంటే అక్కడ లబ్ధిదారులు కాకుండా ఎమ్మెల్యే అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే ఉత్తర తెలంగాణలో కొంచెం ఈ ఇందిరమ్మ ఇల్లు ఎఫెక్ట్ కూడా కొంచెం ఇబ్బంది పడింది. ఇక చూస్తే <clears throat> ప్రస్తుతం ఒకసారి ఇప్పుడు మనకు ఇక్కడ చూసినట్లయితే మహిళల్ని టార్గెట్ చేసుకున్నాం ఫస్ట్, ఎవరైతే మహిళలు ఉమెన్స్ అన్నాడు.
అన్న
అయితే రీసెంట్గా అన్ని నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందని మహిళా శక్తి సంబరాలని ఒక జరుగుతూ ఉన్నాయి. అయితే ఎందుకు జరుగుతున్నాయంటే సంఘాలు, డ్వాక్రా సంఘాలు ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళందరినీ బేస్ చేసుకొని వాళ్ళకి లోన్స్ అవన్నీ ఇప్పించేసి చేస్తున్నారు. అయితే అక్కడ మహిళల్లో మనం ప్రశ్న అడిగినప్పుడు వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే, ఏంటి మహిళా శక్తి సంబరాలు చేస్తున్నారు వీళ్ళని మైక్ పెట్టినప్పుడు వాళ్ళు మనకు చెప్పింది ఏంటంటే, ఒకటి మహిళా శక్తి కింద రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, ప్రభుత్వం మర్చిపోయింది, ఇవ్వలేదు.
ఇయ్యలేదు
రెండోది డిగ్రీ కంప్లీట్ అయిన ఆడపిల్లలకు స్కూటీ ఇస్తాన్నారు, ఇది ప్రభుత్వం మర్చిపోయింది. మూడోది తులం బంగారం ఇస్తాన్నారు కళ్యాణ లక్ష్మిల మహిళలకు, ఇది పోయింది.
ఇయ్యలేదు.
ఇవన్నిటిని డైవర్షన్ చేయడం కోసం మహిళా శక్తి సంబరాలను పెట్టి మహిళల్లో కొంచెం యాక్టివ్ చేయడం కోసం ఎలక్షన్స్ వస్తున్నాయి. కానీ ఆల్రెడీ మహిళలు అలర్ట్ అయి ఉన్నారు. అంటే వాళ్లకు మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఐకమత్యంతో ఉన్నారు.
ఐకమత్యంతో ఉన్నారు వాళ్ళంతా.
రేపు ఓటు వేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఓటేసే పరిస్థితి కూడా వస్తుంది.
ఇప్పుడు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు వాళ్ళు తిరుగుతుంటే కూడా మహిళలు అడుగుతున్నారు కావచ్చు అన్న.
హండ్రెడ్ పర్సెంట్ అడుగుతున్నారు. ఇంకా రైతులకు అడిగి వెళ్దాం మనం. రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే గవర్నమెంట్ ఏర్పడి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
అవును.
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో రైతు బంధు రెండు సార్లు ఇవ్వాలి. ఒకటి మిస్ అయింది, ఒకటి మిస్ అయింది, ఒకటి మిస్ అయ్యి ఇంకోటి ఇచ్చారు.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మొత్తం రాలే. అవును.
అయితే ఈ రైతుల్ని మనం మైకి పెట్టి ప్రశ్న అడుగుతున్నప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, రైతు బంధు వచ్చిందిగా నువ్వు హ్యాపీగా ఉన్నావు, తొమ్మిది రోజుల్లోనే ఇచ్చారు కదా నువ్వు హ్యాపీగా ఉన్నావు అని అడిగితే ఏడిచ్చిరు ఒకటి మిస్ చేసిరుగా అన్నారు. అంటే వాళ్ళు కూడా అసంతృప్తి, వాళ్ళు కూడా అసంతృప్తిగానే ఉన్నారు.
ఎండాకాలం పంటకు సంబంధించి మిస్ అయిపోయింది. అవును. అవును.
అంటే ఇప్పుడు వచ్చిన డబ్బులతో కొంచెం సంతృప్తి పడవచ్చు, కానీ లోపల మాత్రం ఒకటి మిస్ అయింది అని ఒకటి ఉంది. ఇదే రైతుల నుంచి రైతు రుణమాఫీ గురించి మాట్లాడుకుంటే రైతు రుణమాఫీ ప్రతి విలేజ్లో సిక్స్టీ పర్సెంట్ వచ్చింది యావరేజ్ సరాసరిన.
ఓకే.
మిగిలిన ఫార్టీ పర్సెంట్ రైతులకి ఇంతవరకు దిక్కు దివానం లేదు.
ఓకే.
అట్లా రైతుల్లో కూడా కొంచెం ఉంది. ఇంకా కొంత ఊపిరి పోసింది ఏంటంటే బోనస్.
ఐదు వందల రూపాయల పంట బోనస్.
బోనస్ ఇవ్వడం అనేది కొంచెం వాళ్ళకు సంతోషాన్ని ఇచ్చినప్పటికీ ఈ సగం సగం ఇచ్చేసరికి ఏంటంటే అది లోపల కొంత వ్యతిరేకతను బాగా క్రియేట్ చేసింది.
ఓకే.
ఇక ఉద్యోగులకు వచ్చేసరికి, ఎంప్లాయీస్ కాడికి వచ్చేసరికి మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి గతంలో.
ఓకే.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి ఎన్ని డిఏలు పెండింగ్ ఉన్నాయి? ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. మొన్న జూన్ రెండో తారీఖు డిఏ ఒకటి ప్రకటించారు. ఇది ప్రకటించినప్పటికి కూడా ఇంతవరకు అది యాక్టివ్ కాలేదు.
రాలేదు,
అప్పుడు ఉద్యోగుల్లో కొంత అసంతృప్తి
చెప్పడమే తప్ప చేసేది ఏం లేదు. గతంలో కూడా చెప్పినారు, ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు.
తర్వాత అన్ఎంప్లాయీస్ చూసుకుంటే అన్ఎంప్లాయీస్కి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని గవర్నమెంట్ చెప్తుంది. నిరుద్యోగులకు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన, అయితే అందులో కూడా ముప్పై వేల ఉద్యోగాలు అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నోటిఫికేషన్ వచ్చి ఎలక్షన్స్ ముందు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి వచ్చినాయి. ఇంకా మిగిలిన వేరు. ఇంతవరకు జాబ్ క్యాలెండర్ అనేది లేదు. ఇది క్వశ్చన్ చేస్తున్నారు. మరి Revanth Reddy స్వయాన ఏం చెప్పిండు? ఎలక్షన్స్ అయిపోయిన సంవత్సరంలోపు లక్ష ఉద్యోగాలు
ఇంకో మాట కూడా చెప్పిండు అన్న, నేను ఉద్యోగాలు ఇస్తా అంటే వాళ్ళే వద్దంటున్నారు, ప్రిపేర్ అవుతాం జర ఆగుర్రి అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు
అని చెప్పిండు. కానీ లక్ష ఉద్యోగాలు పక్కన పెడితే ఈ జాబ్ క్యాలెండర్ అనేది ఇంకా డిజైన్ చేయలేదు.
కాలేదు, అవును.
ఇక్కడ ఇది నిరుద్యోగుల నుంచి ఫెయిల్ అయింది.
నిరుద్యోగులు నిరుద్యోగ భృతి.
ఇక చూస్తే ఉద్యోగాలు ఉద్యోగులు అంటే ఉద్యోగులు అంటే ఉద్యమకారులు, ఉద్యమకారుల్ని ఆ రోజు kcr గవర్నమెంట్ ఏదైతే చేసిందో నమ్మించి మోసం, సేమ్ ఇదే గవర్నమెంట్ మళ్ళీ అది తప్పు తడక ఇంతవరకు ఉద్యమకారులకు సంబంధించి ఒక ల్యాండ్ రిజర్వ్ లేదు, ఇల్లు లేదు, కనీసం వాళ్ళకు క్రెడిట్ కూడా లేదు.
ఇల్లు కూడా లేదు, లేదు
ఇక తర్వాత జర్నలిస్టులు, మీ జర్నలిస్టులని మీ అందరూ జర్నలిస్టులు ఆ రోజు kcr గవర్నమెంట్ పక్కకు పోవాలి, kcr గవర్నమెంట్ పక్కకు పోవాలి, Congress గవర్నమెంట్ రావాలి అని ఐకమత్యంతో పోరాడి ప్రభుత్వ పాలన అంటే ఫామ్ హౌస్ పాలనకు పక్కన పెట్టాలన్న ఒక ఉద్దేశంతో ఐకమత్యంగా కసి మీద సపోర్ట్ చేశారు. కానీ తర్వాత ఎవరైతే సీఎం ఉన్నారో కొంచెం జర్నలిస్టులను వక్రీకరించి మాట్లాడడం, దాని తర్వాత వాళ్ళని పట్టించుకోకపోవడం, వాళ్ళందరూ కూడా మీడియా సంస్థ సభ్యులందరూ కూడా కొంత అసంతృప్తిగా ఉన్నారు.
అవును
ఇంతవరకు వాళ్ళకి సంబంధించిన అక్రిడియేషన్స్లు, వాళ్ళకి సంబంధించిన భూములు, అర్థమవుతుందా, వాళ్ళకి సంబంధించి ఏమీ చేయలేకపోయారు.
అవును,
ఇలా ఏ సెక్టార్ చూసుకున్నా ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, ముసలు కావచ్చు, ఇంటికాడ ఉన్నారు కావచ్చు, ఇక ఇంకా స్పెషల్గా నాలుగో కేటగిరీ గురించి చెప్పాలి, కార్యకర్తలు.
వృద్ధులకు కూడా.
ఎవరు? Congress పార్టీ కార్యకర్తలు, సెల్ఫ్ అన్నమాట. అయితే ఎలక్షన్స్ ముందు Congress కోసం పనిచేసిన కార్యకర్తలు కొంతమంది ఉన్నారు. ఎలక్షన్స్ తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత BRS నుంచి వచ్చిన వలస నాయకులు కొంతమంది ఉన్నారు. ఇక్కడ పాత Congress నాయకులు ఉన్నారు, కొత్త Congress నాయకులు ఉన్నారు. అయితే పాత Congress నాయకుల్ని పక్కన పెట్టి కొత్త Congress నాయకుల్ని కొంతమంది ఎమ్మెల్యేలు బాగా ఎంకరేజ్ చేయడం వల్ల నియోజకవర్గంలో కార్యకర్తల్ని కోఆర్డినేట్ చేసుకోలేని ఎమ్మెల్యేల సంఖ్య హైయెస్ట్ ఉంది. అంటే సుమారు ఎయిటీ పర్సెంట్ ఎమ్మెల్యేలు కనీసం కార్యకర్తల్ని కోఆర్డినేట్ చేసుకోలేక ఫెయిల్ అవుతున్నారు.
ఓకే.
ఈ రకంగా ప్రతి నియోజకవర్గంలో ఒక రకమైన వ్యూహాత్మక చెప్తా, అది కూడా చెప్తా.
వృద్ధుల టాపిక్ రాలే అనుకుంటాను, నాలుగు వేల రూపాయలు పెన్షన్. యా.
ఈ రకంగా ప్రతి నియోజకవర్గంలో ఒక రకమైన అసంతృప్తి అనేది ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే నియోజకవర్గాలలో Congress పార్టీ యొక్క గ్రాఫ్ రూరల్లో పూర్తిగా డౌన్ అవుతూ వస్తుంది.
అవును.
మొన్న సా మొన్న వచ్చేసి మనకు ఫార్టీ పర్సెంట్ అంటే థర్టీ నైన్ పాయింట్ పర్సెంట్ వచ్చింది. ఇది క్రమేపీ థర్టీ సెవెన్ పర్సెంట్కి ప్రజెంట్ పడిపోతూ వస్తుంది.
ఓకే.
అంటే ఒక త్రీ పర్సెంట్ గ్రాఫ్ ఆల్రెడీ పడిపోయింది. వీళ్ళు గమనిస్తే వృద్ధులు అన్నారు, వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షను, ఇక ఫింక్షను ఆరు వేలు, వికలాంగులకు ఆరు వేలు పెన్షను, అవన్నీ అరకెక్కినాయి పక్క తర్వాత పక్కన పెడితే.
వికలాంగులకు ఆరు వేలు అని చెప్పినారు ఇంకా.
ఇక చూస్తే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే సన్న బియ్యం అని ఒకటి పెట్టారు, ఇది కొంచెం
గ్రేస్ తీసుకొచ్చింది.
తీసుకొస్తుంది.
అవును.
రెండోది ఇందిరమ్మ ఇల్లు,
ఇది కొంత పాజిటివ్ కనబడుతుంది.
ఇది కొంత పాజిటివ్ కనపడ్డా ఉత్తర తెలంగాణలో ఇది దెబ్బ కొట్టేసింది.
దెబ్బ కొట్టింది. అవును.
ఇక మూడోది ఈ మధ్యన మహిళా శక్తి సంబరాలను చేసుకుంటూ పోతున్నారు. అది కొంచెం మహిళల్లో, ఎందుకంటే ఈ ఈ ఎవరైతే సంఘాలలో ఉంటారో మహిళలు, వాళ్ళకు చనిపోతే పది లక్షల రూపాయల బీమా ఉంది దాంట్లో,
పాజిటివ్. సో కొంత పాజిటివ్.
కొంత పాజిటివ్ ఉంది. అయితే ఈ మూడు పాజిటివ్ టెన్ పర్సెంట్ ఉంటే వీళ్ళు మొదట్లో క్రియేట్ చేసిన హైడ్రా నైంటీ పర్సెంట్ డ్యామేజ్ ఉంది.
ఓకే.
అంటే దీనివల్ల ఏమవుతుంది, రియల్ ఎస్టేట్ ఆగిపోయింది.
అవును.
మెయిన్ హైదరాబాద్లో ప్రధాన వ్యాపారమే రియల్ ఎస్టేట్.
అవును.
అంటే ఈ వ్యాపార రంగంలో కొంచెం కుదేలు పడిపోయింది, ఈ ఎకానమీ క్రియేషన్ ఆగిపోయింది, అంటే మనీ రిసోర్స్ అనేది పూర్తిగా స్తంభించిపోయింది.
అవును.
అప్పుడు అమ్మేవాడు భూమి అమ్మేవాడు రెడీగా ఉన్న కొనేవాళ్ళు హైదరాబాద్లో లేరు.
ఎస్.
దీనివల్ల ఏమైందంటే ఇది పెద్ద డ్యామేజ్ అయిపోయి ఇది దీన్ని అటు అసోసియేట్ ఉన్న పద్దెనిమిది రకాల వ్యాపారాలు దెబ్బతిన్నాయి.
ఓకే.
దానివల్ల మొత్తం రియల్ ఎస్టేట్స్ రంగం కూలిపోయి ఆర్థికంగా కొంచెం దెబ్బతిని ఇది కొంచెం గ్రామాల్లో కొంచెం గ్రాఫ్ పెంచుతుంది. ఆ అక్కడ అక్కడ ఏర్పడిన డ్యామేజ్ని ఓవర్లాప్ చేయడంలో ఇది సక్సెస్ కాదు. సో ఇప్పుడు రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఓటరు ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు.
అంతే.
ఒకటి, అక్కడ నిలబడే అభ్యర్థి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్యాండిడేచర్ ఇంపార్టెంట్. వాళ్ళ క్యాండిడేచర్ వీళ్ళు క్రియేట్ చేసిన డ్యామేజ్ని ఓవర్కమ్ చేసి ఉండాలి.
ఓకే.
అంటే వాళ్ళు అంత మంచి వాళ్ళు, వ్యక్తిగతంగా గ్రాఫ్ పెంచుకున్న వాళ్ళు ఉన్నారు. అప్పుడు వీళ్ళకు పార్టీ గ్రాఫ్ యాడ్ అవుద్ది. పార్టీ గ్రాఫ్ యాడ్ అయ్యి కొంచెం గెలిచే అవకాశాలు ఉన్నాయి. అయితే వీళ్ళు సెలెక్ట్ చేసే క్యాండిడేట్స్ యొక్క క్యాండిడేచర్ బాగలేదనుకోండి, అప్పుడు అపోనెంట్కి కొంచెం కలిసి వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ఏ ఎలక్షన్స్లో అయినా గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఒక సుమారు ఎయిటీ పర్సెంట్ వాళ్ళే విన్ అవుతూ వస్తుంటారు ప్రతిసారి
అవును. ఒకవేళ ప్రతిపక్షం వాళ్ళు గెలిచినా అధికార పార్టీలోకి పోతూ ఉంటారు సాధారణంగా.
పోతూ ఉంటారు. అయితే ఇప్పుడు మన గవర్నమెంట్ ఏర్పడి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్లో కొంచెం యాంటీ ఇన్కంబెన్సీ వస్తుంది కాబట్టి వాస్తవానికి చెప్పాలంటే లోకల్ బాడీలో అన్ని వీళ్ళే కొట్టేయాలి, ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కొట్టేసేయాలి. కానీ రూరల్లో ఏమవుతుందంటే ప్రజెంట్ సిక్స్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ గ్రాఫ్ వచ్చే అవకాశాలు లేవు.
లేదు తర్వాత Revanth Reddy మాట్లాడిన ఒక మాట అన్న, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ చిన్న భిన్నం అయిపోయింది, ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉందనే మాట ఏమన్నా ఏమైనా ఎఫెక్ట్ పడ్డదా అన్న గ్రామాలలో?
హండ్రెడ్ పర్సెంట్ అతను ఏం చెప్తున్నాడంటే పదేళ్ల BRS పాలనలో తెలంగాణ మొత్తం అప్పుల తడకైపోయింది, డబ్బులు లేవు, ఉన్న డబ్బుల్ని సర్దుబాటు చేస్తున్నా అనేది ఒకటి ఎక్స్పోజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ఓటరు అవన్నీ అసలు పరిశు చేయడు. ఎందుకు? ఓటర్కి తెలియదు కదా ఎంత వస్తుంది ఎంత పోతుంది అని తెలియదు కదా. అంటే తెలంగాణ ఆర్థిక ఆర్థిక సంపద ఎంత, మంత్లీ ఎంత వస్తుంది, మంత్లీ ఎక్స్పెండి ఎక్స్పెండిచర్ ఎంత ఉంది, అవన్నీ ప్రతి ఓటర్కి అవసరం లేదు కదా. మొత్తానికి మైక్ పెట్టంగానే డే వన్ నుంచి, అంటే నువ్వు సీఎం కుర్చీ ఎక్కిన కానించి మళ్ళీ ఇప్పటిదాకా కూడా డే వన్ నుంచి నువ్వు మాట్లాడుతుంది ఏంటంటే తెలంగాణ సంపద లేదు, అప్పులలో ఉంది, ప్రస్తుతానికి ఇది ఉంది ఇది ఉందని చెప్పుకుంటా. ఆ రోజు BRS గవర్నమెంట్ కూడా స్టార్టింగ్ సెకండ్ సారి ఎలక్షన్స్కి వచ్చినప్పుడు మనకు డబ్బులు సరిపోతలో బయట నుంచి తీసుకొస్తున్నాం అది ఇది అని చెప్పడం జరిగింది. ఏ గవర్నమెంట్ వచ్చినా రాష్ట్రం అప్పులలో ఉందని చెప్పడం అనేది కామన్ పాయింట్. ఎందుకు దానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూస్తే జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు చంద్రబాబు నాయుడు అప్పులు చేసిపోయాడు అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. కానీ నవరత్నాల రూపంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఇక్కడ మళ్ళీ తర్వాత జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి పోయినాక మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చినాక చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి మొత్తం అప్పులు చేసిపోయాడు అని చెప్పాడు.
వాళ్ళు సేమ్.
ఇదంతా కామన్ ఫ్యాక్టర్.
కానీ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మా రాష్ట్రాలు దివాలా తీసినాయి, మా రాష్ట్రాలు చిన్న భిన్నం అయిపోయింది ఆగమైపోయింది చెప్పలేదు.
అంటే డిఫెన్స్ చేసుకోలేకపోతున్నాడు. అంటే ఇక్కడ డిఫెన్స్ చేసుకోలేకపోతున్నాడు.
ఇప్పుడు కర్ణాటక కూడా మనకంటే దారుణమైన సిచ్యువేషన్స్ ఉంటుందేమో, కానీ ఆ ముఖ్యమంత్రి అయితే ఎప్పుడు కూడా ఇట్లా చెప్పుకోలేదు కదా సాధారణంగా ఏ రాష్ట్రంలో అయినా.
అవును ఉంది. అంటే మీరు మాట్లాడేది అట్లా ఉంది, ఇంకొంతమంది ఏం మాట్లాడతారంటే అంటే కొంత ఒక్కొక్కరి స్పెక్యులేషన్స్ ఒక్కొక్కరు.
అవును,
అతను ఆర్థికంగా దివాలా తీసిందంటారు, ఇంకొంత Revanth Reddy Bjp కమ్ముడు పోయాడు ఢిల్లీలో, అమిత్ షా నరేంద్ర మోడీ మాట్లాడుతున్నారని చెప్తారు. ఇంకొకరు ఏం చెప్తారు, చంద్రబాబు నాయుడు చెప్పినట్టు చేస్తున్నాడు రేవంత్. ఎవరి స్పెక్యులేషన్స్ వాళ్ళకు ఉంటాయి.
అంతే.
వాస్తవానికి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని కొంచెం కంట్రోల్ చేసే శక్తి తెలంగాణకు ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు మంచి అవి ఉన్నాయి, రిసోర్సెస్ ఉన్నాయి తెలంగాణలో. అయితే గతంలో చేసిన అప్పులు, గతంలో ఉన్న అప్పులు ఏంటంటే కొంచెం వాటిని క్యాలిక్యులేషన్ చేయకపోవడం, అట్ the same time ఎకానమీని create చేయడంలో, అంటే కొత్త ఎకానమీని సంపద సృష్టి చాలా ఇంపార్టెంట్.
అవును.
ఆ క్రియేట్ చేయకపోవడం, క్రియేట్ చేయడంలో విఫలం, అంటే అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అంటాం, అది సరిగా లేకపోవడం వల్ల కొంత ఏంటంటే కుదేలు పడే అవకాశం అనేది ప్రతి దగ్గర ఉంటుంది. మేబీ ఇక్కడ కూడా అదే జరిగి ఉండొచ్చేమో అనేది ఒక ప్రజల్లో ఆలోచన ఉంది.
అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఫస్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ మూడు కానివ్వండి, Congress కి ఎంత శాతం రావచ్చు హండ్రెడ్లో?
అవును, నేను చెప్తున్నాను కదా, ఎక్కడైనా గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ రూలింగ్లో ఉంటుందో వాళ్ళు ఎయిటీ పర్సెంట్ అబోవ్ కొట్టాలి.
ప్రతిసారి.
ఉమ్.
కానీ తెలంగాణలో వచ్చేసరికి సార్ లోకల్ బాడీ ఎలక్షన్స్లో Congress కి దెబ్బ పడుతుంది.
ఉమ్.
ప్రజల్లో ఏంటంటే కొంత అసంతృప్తి ఉంది, అరే ఎందుకు గెలిపించుకున్నాం మనకు ఆలోచన కూడా వచ్చిండ్రు.
ఉమ్. ఉమ్.
ఈ సీఎం కంటే ఆ సీఎం బెటర్, ఆ సీఎం కంటే ఈ సీఎం బెటర్ ఒక ఆలోచనకు వచ్చింది, చర్చకు వచ్చింది.
ఒక చర్చ నడుస్తుంది అలాగే.
ఇక Bjp పార్టీకి వచ్చేసరికి ఏంటంటే Bjp పార్టీ కొంచెం దెబ్బ మీద దెబ్బ పడిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకటి బండి సంజయ్ ఈటల రాజేందర్ ఇష్యూ ఎపిసోడ్, వాళ్ళిద్దరి మధ్య ఫైర్ అదొకటి.
అవును. అవును. ఉమ్.
అంటే దానివల్ల ఏమైందంటే కార్యకర్తల్లో కొంచెం అసంతృప్తి.
అవును.
రెండోది రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికల విషయంలో ఏంటంటే కొంచెం ఇటు ఒక స్టెప్ పడాల్సింది ఇంకో స్టెప్ పడ్డం వల్ల ఏంటంటే అరే సీనియర్ నాయకులకి గౌరవం దక్కలేదు కొంచెం,
ఉమ్. ఉమ్. తర్వాత రాజా సింగ్ ఇష్యూ ఏమన్నా? ఉమ్.
అదొకటి. తర్వాత రాజా సింగ్, ఇలా మూడు దెబ్బలు దెబ్బ మీద దెబ్బ పడేసరికి ఏంటంటే కొంచెం Bjp అనేది గ్రాఫ్ డౌన్ కావడానికి రీజన్ అయింది.
ఉమ్. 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 అవును.
ఇక ఇక్కడ గ్రాఫ్ పెంచుకోవాల్సిన BRS పార్టీ ఏం చేస్తుందంటే BRS పార్టీ బాగా చేస్తుందండి.
ఉమ్.
BRS పార్టీలో నాయకులు ఎవరైతే Ktr గారు ఉన్నారో అక్కడ ప్రజల సమస్యల మీద పోరాడాల్సింది పోయి ప్రజల సమస్యలు కాకుండా వాళ్ళు మైకు పట్టుకుంటే మాట్లాడేది ఏంటంటే వ్యక్తిగత బూతులు, రాజకీయాలు మాట్లాడుకోవడం కొంత డ్యామేజ్ కాదు.
ఉమ్. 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 బూతులు. ఉమ్. ఉమ్. డ్యామేజ్ అవుతుంది.
అసలు ప్రజల్లో ఏంటి అసలు ఏం రాష్ట్రంలో ఏం జరుగుతుందని ఒక ఆలోచన వచ్చింది.
ఉమ్. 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 ఉమ్.
అది మరి అదే హరీష్ రావుకి వచ్చేసరికి ఏంటంటే అతను ప్రజల సమస్యల మీద కొంచెం సిగా ఇప్పుడు మన సిగాచి ఇష్యూ కావచ్చు, తర్వాత ఏది ప్రజల సమస్యలు, సౌమ్యుడు కాదు ఏది ఇప్పుడు మహిళా శక్తి రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ గురించి కావచ్చు, తర్వాత తెలంగాణలో Revanth Reddy ఫెయిల్యూర్స్ని దెప్పిపోవడంలో హరీష్ రావు కొంచెం చేసుకుంటూ పోతున్నాడు, సబ్జెక్టు ఓరియంటెడ్గా వెళ్తున్నాడు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. కొంత సౌమ్యుడు అంటూ ఉంటారు ఆయన. ఉమ్. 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 అవును. అవును. ఉమ్. ఉమ్. అవును. సబ్జెక్టు. ఉమ్. ఉమ్.
ఇక kcr అయితే ఫామ్ హౌస్ వదిలి బయటికి రావట్లేదు.
ఉమ్.
అంటే తెలంగాణ ప్రజలు కోరుకునేది ఏంటంటే తెలంగాణలో ఉన్న ప్రతి ఓటర్ కానీ, ఉద్యమకారుడు కానీ, Congress BRS కార్యకర్త కానీ వాళ్ళు కోరుకునేది ఏంటంటే kcr కొంచెం నియోజకవర్గాల్లో పర్యటిస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు.
ఉమ్. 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 ఉమ్.
అయితే ఇక్కడ BRS పార్టీ గ్రాఫ్ పెరగాల్సిన టైంలో మళ్ళీ Kavitha ఇష్యూ ఒకటి,
ఉమ్. ఉమ్.
Kavitha గారు కొంచెం ఒకేసారి ఫ్యామిలీ నుంచి కొంచెం డిస్ప్యూట్స్ క్రియేట్ చేయడం ఏంటంటే BRS పార్టీ ఉంటుందా, విచ్ఛిన్నమవుద్దా, లేకపోతే Bjp లో విలీనమవుద్దా అని ఒక ఆలోచనలు ప్రజల్లో క్రియేట్ చేస్తున్నారు.
ఉమ్. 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 క్రియేట్ చేసింది. ఉమ్. ఉమ్.
దీనివల్ల BRS పార్టీ మీద కొంచెం అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఉమ్. ఓకే.
ఈ అనుమానాల వల్ల మళ్ళీ Congress పార్టీకి కొంత కలిసి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళు ఏం చేయనవసరం లేదు, Congress పార్టీ కొంత వీళ్ళ వీళ్ళు ఏర్పరచుకున్న అనుమానాలు ఏవైతే ఉన్నాయో Congress పార్టీ కలిసి వచ్చి, అయితే ఈ ఎలక్షన్స్లో మా అంచనా ఏంటంటే sixty to sixty five percent మాత్రం సీట్లు, అరవై నుంచి అరవై శాతం అంటే Congress వాళ్ళు గెలిచే ఉంటుంది.
ఓకే. ఉమ్. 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 ఉమ్.
ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ BRS వాళ్ళు కూడా గెలిచే అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఇక ఫైవ్ పర్సెంట్ రేర్ అక్కడక్కడక్కడ Bjp అభ్యర్థులు గెలిచే అవకాశం అయితే క్లియర్గా ఉంటుంది ఓవరాల్గా.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అంటే ఇది Congress కి ఎదురు దెబ్బే, ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళదై ఉండి సుమారు ఎయిటీ పర్సెంట్ గెలవాల్సిన ప్లేస్లలో అరవై శాతం అనేది కొంచెం Congress కి కలిసి రాని అంశం.
ఉమ్. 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 అవును. అంటే ఇప్పుడు బేసిక్గా అధికార పార్టీ కొంచెం పతారు ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి మాట్లాడుకుంటాం కదా.
అవును,
కానీ ఇప్పుడు ఈ BRS కి వాళ్ళే అస్త్రం ఇచ్చినట్టు కదా, అంటే మాకైతే వీళ్ళు వాళ్ళకు వాళ్ళే.
అస్త్రం ఇవ్వడం కాదు. ఇప్పుడు BRS నుంచి కూడా లోకల్లో బలమైన అభ్యర్థులు ఉన్నారు.
అవును, అంటే వీళ్ళ ఫెయిల్యూర్స్ BRS కి ఏమైనా పాజిటివ్ అయిందంటారా? Congress ఫెయిల్యూర్స్.
అదే చెప్తున్నాను కదా, Congress ఫెయిల్యూర్స్ BRS కి గ్రాఫ్ పెరగాలి, కానీ BRS సెల్ఫ్ సెల్ఫ్ సూసైడ్ చేసుకుంటుంది ఇక్కడ ఇండైరెక్ట్గా.
ఓకే.
అంటే సరి అయిన టైంలో సరి అయిన ఇంజెక్షన్ చేయలేకపోతుంది. అక్కడ ప్రజలకు కావాల్సింది ఏంటంటే వాళ్ళ సమస్యల మీద పోరాడే నాయకుడు కావాలి. వాళ్ళ సమస్యల మీద Bjp పోరాడద్దు అనుకున్నారు, కానీ Bjp ఎదురు దెబ్బ తగిలింది, దెబ్బ మీద దెబ్బ తగిలి కొంచెం Bjp దెబ్బ పడిపోయింది. మళ్ళీ ఇప్పుడు గ్రాఫ్ పెంచుకోవాల్సిన అంశం ఎవరికి ఉంది? BRS పార్టీకి ఉంది. BRS లో ఉన్నప్పటికీ వీళ్ళు ఏదైతే ఉందో Ktr మాట్లాడేదేమో Revanth Reddy ని టార్గెట్ చేస్తూ ఈ వ్యక్తిగత వ్యక్తిగత ధోరణి.
వ్యక్తిగతంగా ఒక మాటలు అనడం.
ఇందులో మాట్లాడేది ఎవరంటే ఇప్పుడు BRS ని కొంచెం కొద్ది గొప్ప ఫైట్ చేస్తుంది అంటే కొంచెం హరీష్ రావు ఫైట్ చేస్తున్నట్టు క్లియర్ కనపడుతుంది.
అవును అవును.
అయితే ఈ క్రమంలో వీళ్ళు చేస్తున్న సెల్ఫ్ గోల్స్ ఏమైతే ఉన్నాయో Congress కలిసి వస్తున్నాయి, Congress ఫెయిల్యూర్స్ BRS కలిసి రావాలి. అయితే ఇక్కడ ఓటింగ్ వచ్చేసరికి BRS నుంచి కనుక గట్టి అభ్యర్థి, బలమైన అభ్యర్థి నిలబడితే ఆ ప్లేసులలో Congress ని ఓడించి BRS ని గెలిపించుకుంటారు. రేపు పొద్దున ఉండని పార్టీ జంపు కానీ, కానీ BRS గెలిచిందని ఒక పేరు ఉంటుంది కదా అక్కడ.
అవును అవును
అలా వీళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గెలిచే అవకాశాలు అయితే క్లియర్గా కనబడుతుంది.
కనబడుతుంది. యా.
లేకపోతే వీళ్ళు కనుక కరెక్ట్గా వాళ్ళు ఫెయిల్ అవుతున్నప్పుడు వీళ్ళు పబ్లిక్ మీద, పబ్లిక్ యొక్క సమస్యల మీద పోరాడి ఉంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అనే సమస్య లేదు. సో దీంట్లో BRS గ్రాఫ్ పెరిగిందని చెప్పట్లే, BRS వాళ్ళకు వాళ్ళే చేసుకుంటున్నారు, గ్రాఫ్ పెరగకుండా చేసుకుంటున్నారు. ఒకటి Kavitha విషయం కానీ, ఈ వ్యక్తిగత విష రాజకీయాలు కానీ
ఇన్ కేస్ ఏమైనా సద్దు మనుగుతే ఛాన్స్ ఉండొచ్చు అన్న BRS కి? మీరు చెప్పినట్టు ఫిఫ్టీ ఫిఫ్టీ అట్లా.
ఉండొచ్చు ఉండొచ్చు రేపు ఎలక్షన్స్లో, ఈ ఎలక్షన్స్లో చెప్పలేను కానీ నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ BRS కి ఎక్కువ స్కోప్ ఉంది అభ్యర్థుల మీద.
ఓకే ఓకే.
Congress కి అయితే స్కోప్ చాలా తక్కువ. ఎందుకంటే ప్రజలు ఎమ్మెల్యేల విషయానికి వచ్చేసరికి ఏంటంటే పార్టీ గ్రాఫే చూస్తారు, కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీకి వస్తే వ్యక్తిని కూడా చూస్తారు.
అవును, మన మన దగ్గర కొత్తడా, మన పని చేసి పెడతాడా?
అది ఈ వ్యక్తి మంచోడా, ఈ వ్యక్తి మన దగ్గర ఉంటాడా. కొంతమంది హైదరాబాద్లో ఉండి అక్కడ పోటీ చేస్తారు, కొంతమంది అమెరికాలో ఉండి పోటీ చేస్తారు. మన దగ్గర ఉండి సమస్యల మీద పోరాడేవాడు లోకల్కి కావాలి. అవన్నీ చూసుకొని చాలా రీజ కోణాలు ఉంటాయి, చాలా కోణాలు.
ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తూ ఉన్నారు కదన్న పబ్లిక్ కూడా. సో అసెంబ్లీ చూసినారు, పార్లమెంట్ చూసినారు కాబట్టి సో దీన్ని కూడా చూడొచ్చు.
వాళ్ళ కోసం ప్రజల కోసం పనిచేసేవానే పెట్టుకుంటారు ఇప్పుడు. అలా Congress వాళ్ళు పెట్టకుంటే పోద్ది, అదే BRS వాళ్ళు అభ్యర్థిని గట్టిగా పెట్టుకుంటే గెలుస్తుంది. అంటే వ్యక్తిని బట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే జెండాని బట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది లోకల్ బాడీ.
అవును అవును.
దాని తర్వాత మిగిలిన విటమిన్ మనీ కూడా ఉంటుంది కాబట్టి అది వేరే విషయం.
Yeah, so thank you so much అన్న. మొత్తానికి ఓవరాల్గా Congress sixty to sixty five percentage local body ఎలక్షన్స్లో రావచ్చు, తర్వాత BRS కు twenty five to thirty percent అట్లా రావచ్చు అనేది అన్న చెప్తున్నటువంటి మాట. మ్యాక్సిమం ఒక ఫైవ్ పర్సెంటేజ్ Bjp కి వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ముఖేష్ అన్న చెప్తున్నటువంటి అంశం. సో చాణక్య స్ట్రాటజీ సర్వేస్ మీరు కూడా ఒకసారి చూడొచ్చు. అసెంబ్లీలో, పార్లమెంట్లో కూడా చాలా క్లియర్ కట్గా వాళ్ళు రియాలిటీని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. చూద్దాం ఏం జరగబోతుందో. Thank you so much.